hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఇంకా బుధవారం అండి, ఆండాళ్ తల్లి తిరునక్షత్రం, గోదయ్య పుట్టినరోజు. ఈరోజు ఇంకా పొయ్యి అది మార్చేసుకుందామని ఉద్దేశంతో ఇంకా పొయ్యి అది ఇలా తీసేసుకున్నాను. మీకు మొన్నే షేర్ చేశాను. అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి ఈ పొయ్యి 2700కి. నాకు బాగా అనిపించింది. గ్రీన్ షెఫ్ కంపెనీ అండి. మనం దేనికైనా మొదలు పెట్టినప్పుడు మనం పసుపు అది పెట్టుకుంటాం కదా, అలా పొయ్యికి అది ఇవాళ పసుపు అది పెట్టేసుకున్నామన్న ఉద్దేశంతో ఇంకా మొత్తం ఇలా క్లీన్ చేసుకుని ఇంకా శ్రీం అయితే రాసుకుంటున్నానండి ఇలా పొయ్యి మీద. మనం ఏదైనా మొదలు పెట్టినప్పుడైనా సరే, కొత్త వస్తువులు కొన్నప్పుడైనా సరే అన్నిటికీ మనం పసుపులు పెట్టుకుంటూ ఉంటాము. ఈరోజు బుధవారం చాలా మంచి రోజు అన్నారండి. అందులోనూ ఈరోజు గోదయ్య పుట్టినరోజు, తిరునక్షత్రం. దానికోసం ఇంకా కొత్త పొయ్యి అది ఇలా పెట్టుకుని మొత్తం ఇలా వెలిగించుకుంటున్నానండి. ఇంకా పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. మనం ఫస్ట్ ఫస్ట్ పొయ్యి మీద పాలు అది పెడుతూ ఉంటాం కదా, అలాగే ఈరోజు పాలైతే వచ్చాయి. ఇంకా పొయ్యి వెలిగించుకుంటున్నాను. మనకు ఆగ్నేయం అంటే 4 పొయ్యిలు ఉన్నాయి కదండి. ఆగ్నేయంలో తూర్పు వైపు ఉన్నదానికి ముందు వెలిగించుకుంటున్నాను. ఆగ్నేయం అంటే మనకి అందరికీ తెలుసు, ఐడియా ఉంటుంది కదా. మనకి ఆగ్నేయ పొయ్యి వైపు మనం తూర్పు వచ్చేటట్టు ముందు వెలిగించుకుంటున్నానండి. ముందు పొయ్యి అయితే అగ్నిదేవుడికి ఆగ్నేయం అంటే ఇష్టం అని అంటుంటారు, మనకి అధిష్టాన దేవుడు అంటుంటారు కదా, అందుకని ఆగ్నేయం వైపు ఇలా వెలిగించుకొని ఇంకా అన్నీ కూడా చూసుకుంటున్నానండి. అన్ని పొయ్యిలు బాగా వెలుగుతున్నాయా లేదా అని వెలిగించుకొని చూసుకుంటున్నాను. నాకు అన్నీ బాగానే అనిపించింది. ఒక 2 పెద్ద మంటలు, ఒక 2 చిన్న మంటలు. నాకు ముందు పొయ్యిలాగే కొంచెం అనిపించింది, కాకపోతే అది స్టెప్ వైజ్ ఉంటుందండి. ఇది నార్మల్గా అన్ని 4 పొయ్యిలు కూడా ఒకే దగ్గర ఉంటుంది. కాకపోతే అన్నీ కూడా వెలిగించుకొని చూసుకుని ఇంకా స్వీట్ అది చేసుకుందాం, కర్రీ అది ప్రిపేర్ చేసుకుందామని అన్నీ ఇలా రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు గోదయ్య పుట్టినరోజు కదా, దానికోసం ఇంకా పాయసం అది చేసుకుందాం అనే ఉద్దేశంతో ఇత్తడి గిన్నె అన్నీ కూడా, స్టీల్ గిన్నె అన్నీ కూడా కర్రీ కోసం దీనికోసం పెట్టుకుంటున్నాను. మనకి 4 పొయ్యిలు ఉండడం వలన నాలుగు ఒకేసారి మనం చేసేసుకోవచ్చు. ఏదైనా మనం చారు కూడా ఒక పక్క పెట్టేసుకోవచ్చు అండి. ఈరోజు ఇంకా స్వీట్ చేద్దాం అనే ఉద్దేశంతో ఇంకా సేమియా ఇలా ఫ్రై చేసుకుందామని ఇంకా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. సేమియా ఫ్రై చేసుకోవడం కోసం మనం మామూలుగా సేమియా అది ఫ్రై చేసుకుని వేసుకుంటేనే పాయసంలో మనకి పచ్చివాసన అన్నది ఉండదు, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. రోస్టెడ్ సేమియా అయితే అలాగే వేసేసుకుంటారు. తర్వాత కొంచెం నెయ్యి కలిపి వేసుకుంటే మాత్రం మనకి పాయసం చాలా బాగా వస్తుందని అనిపిస్తూ ఉంటుందండి. పొయ్యి అది చాలా బాగుందండి. గ్రీన్ షెఫ్ కంపెనీ అని చెప్పాను కదా, అది నార్మల్ నాకు రీజనబుల్ రేట్లోనే బాగా అనిపించాయి. మంటలన్నీ కూడా బాగా బ్రాస్ బర్నర్సే అనిపించింది. అన్నీ కూడా సమానంగా ఏగుతూ కాలుతూ బాగుందని అనిపించిందండి.
ఇప్పుడు ఇంకా సేమియా అయితే ఏగించేసుకుంటున్నానండి. చెప్పాను కదా ఈరోజు ఆండాళ్ తల్లి పుట్టినరోజు అని చెప్పాను. బుధవారం శ్రావణ మాసం అన్నీ కూడాను. ఈరోజు ఇంకా శారీ అయితే తీసుకున్నానండి. కొత్త శారీ అయితే తీసుకున్నాను. గోదై పూజ కోసం ఈ శారీ అయితే తీసుకున్నానండి. దానికి ఇలా పసుపు పెట్టుకుంటున్నాను. ఈరోజు మనం ఏదైనా కొత్త వస్తువులు ఏది వాడినా సరే మనం అన్నిటికీ పసుపులు పెట్టుకుంటాం కదా. ఈరోజు కొత్త పొయ్యికి అలాగే పెట్టుకున్నాను. అలాగే ఈ శారీకి కూడా పసుపు అది పెట్టుకుని ఇంకా పూజకి అది రెడీ చేసుకుందామని ఉద్దేశంతో ఇంకా రెడీ అవుతున్నానండి. ఇప్పుడు ఇది చాలా బాగుందండి. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఏంటో నాకు షిబోరి ప్రింట్ వచ్చింది. ఇది బాగుంది. చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్నాను ఈ శారీ. చాలా బాగుంది అనిపించిందండి. క్లాత్ కూడా బాగుంది. చూసారు కదా, అన్ని షిబోరి ప్రింట్ వచ్చింది. మనకి ఎప్పటికైనా సరే ఫంక్షన్స్కైనా పార్టీకైనా దేనికైనా సరే నార్మల్గా మనకు కట్టుకోవడానికైనా సరే ఇది చాలా గ్రాండ్ లుక్తో బాగా అనిపించింది. క్లాత్ కూడా చాలా బాగా అనిపించిందండి. ఇంకా రెడీ అయితే అయిపోదామని ఇంకా రెడీ అయిపోయి వచ్చేసానండి. ఇప్పుడు పూజ కోసం గోదై పుట్టినరోజు అని చెప్పాను, తిరునక్షత్రం అన్నాను కదా, దానికోసం ఇంకా రెడీ అయ్యి ఇలా వచ్చేసాను. ఇంకా అన్నీ సర్దుకుందామని ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పువ్వులు అలంకరణ అన్నీ కూడా ఇంకా సర్దుకుందామని ఇంక ఇలా వస్తున్నాను. ఈరోజు ఆండాళ్ తల్లి తిరునక్షత్రం అనగానే మనకి అయోనిజగా జన్మించారు అనుకుంటాము. తులసివనంలో పెరియాళ్వారికి అయోనిజగా జన్మించారు అనుకుంటాము. పెరియాళ్వారిని అనుగ్రహించడం కోసం ఆ భూమి తల్లి ఆండాళ్ తల్లిగా అయోనిజగా పెరియాళ్వారికి తులసివనంలో దొరికిన రోజు అంటాము, పుట్టినరోజు అంటాము. అందుకని ఇంకా ముగ్గు అయితే వేసుకుని ఇలా సర్దుకుంటున్నానండి అన్నీ కూడాను. ఇంతకుముందే షేర్ చేశాను కదా, వెండి దాంతో అలా తయారు చేసుకుని ఉంచుకున్నది. అప్పటికప్పుడు మనం ఎక్కడైనా మనం ఇలా పూజలు అలంకరణ అది చేసినప్పుడు అప్పటికప్పుడు అలా ముగ్గు వేసుకుని ఇంక ఇలా పెట్టేసుకోవచ్చండి. ఆండాళ్ తల్లి విగ్రహం అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇలా సర్దుకున్నాను అన్నీ కూడాను. మనం మామూలుగా పూజ అది చేసుకుంటాం, కొన్ని విశేష పర్వదినాల్లో ఇలా కూడా మనం అన్ని అలంకరణలు అయ్యి చేసుకుంటాం కదా. దానికోసం ఇంకా చామలతో దీంతో ఇంకా అలంకరణ చేసుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుందామని లోపల బయట అన్నీ కూడాను అలంకరణ ప్రిపేర్ చేసుకుంటున్నానండి అన్నీ ఇలాగా. మనకి పెరియాళ్వార్ అనగానే స్వయాన ఆ గరుడాళ్వారే పెరియాళ్వారుగా మనకి జన్మించారని అనుకుంటాం కదా. అందుకని గరుడాళ్వార్ విగ్రహం కూడా ఇలా సర్దుకుని దానికి పువ్వులు పుష్పాలు అన్నీ కూడా అలంకరణ చేసుకుని అన్నీ ఇలా పెట్టుకుని ఉంచుకున్నాను. మనం ఏ కార్యం తలపెట్టినా సరే విఘ్నాలు లేకుండా చూసేది వినాయకుడు కదా. అందుకని వినాయకుడిని కూడా స్మరించుకుందామని ఉద్దేశంతో వినాయకుడిని కూడా అలంకరణ అది చేసుకున్నాను. మనకు గురువులు మించిన గురువులు ఎవరు అని అనేసరికి రామానుజుల వారినే తలుచుకుంటూ ఉంటాము. మనం ఏం పని మొదలుపెట్టినా ముందు వినాయకుడికి, తర్వాత గురువులకి అందరికీ నమస్కరించుకుని మనకొచ్చిన కీర్తనలు మనకొచ్చిన పాసురాలు మనం చదువుకోవడానికి గురువు స్థానంలో మన రామానుజుల వారిని చూసుకుంటూ ఉంటాం కదా. అలా గురువును కూడా ఇలా సర్దుకుని దానికి కూడా ఇలా పువ్వులు అలంకరణ అన్నీ ఇలా చేసుకుని ఇంకా సర్దుకుని లోపల బయట కూడా ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మామిడి కొమ్మలు అవి తెప్పించుకున్నాను, అది కూడా ఇలా సర్దుకున్నాను. మనం శ్రావణ మాసం అనగానే నార్మల్గానే మనం క్లీనింగ్లు అయ్యి మనం ముందే స్టార్ట్ చేసేస్తూ ఉంటాం. ఫస్ట్ వచ్చేది గోదై తిరునక్షత్రమే స్టార్ట్ అవుతుంది అని అనిపిస్తూ ఉంటుందండి.
ఇంకా పూజ అయితే కానిచ్చేసుకుంటున్నానండి. ఇలాగా నాకు వచ్చిన స్తోత్రాలతో, నాకు వచ్చిన పాసురాలతో ఇలా ఆ తల్లిని ఇలా నమస్కరించుకుంటున్నాను. మనకి గోదయ్య స్తోత్రాలు అవి ఉంటాయండి, మనకి లక్ష్మీదేవి స్తోత్రాలు ఉంటాయి, రెండు కలిపి చదువుకున్నా మంచిదే. అలాగే మనకి ఈరోజు పెరియాళ్వారికి గోదయ్య దొరికిన రోజుని కూడా అనుకుంటున్నాం కదా. పెరియాళ్వారంటే ఎవరో కాదండి, ఆ గరుడాళ్వారే స్వయాన్న భూమిలో అవతరించారు అని అంటాము. అప్పుడే మనకి నారాయణమూర్తి మీద పాసురాలు, కీర్తనలు అన్నీ కూడాను అవపోసగా వచ్చేసండి అన్నీ కూడాను. పెరియాళ్వారు అంటే చాలా పేద బ్రాహ్మణుడండి. ఏది కూడా ఆశించి చేసింది ఏది ఉండదు. అన్నీ కూడా ఆ భగవంతుడి నామస్మరణతో మనం పరంపర ఎలా చేరాలి అన్న దాంతోనే తపసిస్తూ తులసివనాన్ని పెంచుతూ రంగనాథుడి సేవలో మునిగి తేలిన వారండి పెరియాళ్వారు అంటే. తులసి మాలలు కడుతూ, పువ్వుల మాలలు కడుతూ అన్నీ కూడాను రంగనాథుడికి రోజు అర్పిస్తూ ఆ సువాసన, ఆ పరిమళానికి రంగనాథుడు చాలా పొంగిపోతూ ఉండేవారండి. ఆ ఏం చేసుకుని నీ రుణం తీర్చుకుంటాను అని కూడా అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పెరియాళ్వారు నిద్రిస్తున్నప్పుడు రంగనాథుడు కల్లోకి వచ్చి అన్నీ కూడా చెప్తూ ఉండేవారంటండి. పెరియాళ్వారు చేసే సేవలన్నీ కూడాను నిద్రిస్తున్నప్పుడు కల్లోకి వచ్చి అన్నీ కూడా మెచ్చుకుంటూ ఉండేవారంట. ఏం చేసి నీ రుణం తీర్చుకుంటాను అని పదే పదే అనడంతోనే ఆ గోదాదేవినిచ్చి రుణం తీర్చుకున్నారండి. అయోనిజగా జన్మించడానికి కారణం పెరియాళ్వారి యొక్క రుణం తీర్చుకోవడానికే అంటూ ఉంటారు. అలాగే రంగనాథుడికి ఐక్యం అవడం కూడాను మనకి 30 పాసురాలు, ఆండాళ్ తల్లివి 30 పాసురాలు చాలా సులభంగా మనం దామోదరుని ఎలా చేరుకోవాలి అని చెప్పింది కూడా ఆండాళ్ తల్లేనండి. అంటే మనం పెరుమాళ్ళని ఎంత దగ్గరగా ఎంత సులువుగా చేరుకోవచ్చు అన్నది ఆండాళ్ తల్లి పాసురాలన్నీ మనకి వినిపిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. మన వ్రతాలు ఆలకిస్తాము, ఆచరిస్తాము అన్నీ కూడాను. ఆ గోదై పుబ్బ నక్షత్రంలో ఈ శ్రావణ మాసంలోనూ మనకి ఇలా జన్మించడం మనకిచ్చిన పెరుమాళ్ మనకిచ్చిన వరం అని అనుకోవాలండి. ఎందుకంటే మనం శ్రీకృష్ణుణ్ణి ఎలా పొందాలి అన్నది మనకి తిరుప్పావైలో ఉన్న 30 పాసురాలు మనకు వర్ణిస్తూ కీర్తిస్తూ మనం ఎంత సులువుగా మనం పెరుమాళ్ళని పొందొచ్చు అన్నది ఆండాళ్ తల్లి మూలానే మనం తెలుసుకోగలుగుతున్నాం కదా. అలా ఈరోజు శ్రీవిల్లిపుత్తూరులో పెరియాళ్వారికి అయోనిజగా జన్మించిన ఆండాళ్ తల్లికి గోదై పుట్టినరోజు నాడు నేను చేసుకుంటున్న పూజ ఇందులో షేర్ చేస్తున్నాను. ఇంకా పూజ అది కూడా అన్నీ కానిచ్చేసుకున్నానండి. ఆరతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. మనందరికీ కూడాను లక్ష్మీదేవి పుట్టినరోజు అవన్నీ కూడా మార్చిలో వస్తూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు గోదై పుట్టినరోజు వస్తుంది. అందులోనే ఈ 6 నెలలు కూడాను మనకి దక్షిణాయన పుణ్యకాలం అంటే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన పెరుమాళ్ళని పెద్దల్ని తలుచుకునే రోజులు అని అనుకుంటూ ఉంటాము. దానికి తగ్గట్టుగానే మనకి శ్రావణ శుక్రవారాలని, మళ్ళీ మనకి దసరా అని నవరాత్రులు అన్నీ కూడా వినాయక చవితి మళ్ళీ ప్రారంభం అయిపోతూ ఉంటాయి. ఇంకా మళ్ళీ పండగ వరకు కూడా ఇంకా పండగ వాతావరణమే అనిపిస్తూ ఉంటుందండి. మరి మీకు ఇలాగే అనిపిస్తుందా అని డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. ఇంకా నాకైతే పూజ అలంకరణ అన్నీ ఇంక ఇలా కానిచ్చేసుకుని ఆరతి అయితే ఇలా ఇచ్చేసుకుంటున్నాను. అన్నీ ఇలా సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా కోవిల్కి వెళ్ళడం కోసం అయితే ఇంకా ప్రిపేర్ అవుతున్నానండి. మా పూజ ఇది కూడా ఇందులో షేర్ చేశాను. ఈరోజు నాకు చాలా బిజీగానే గడిచిందని చెప్పాలండి. అందులోనూ పొద్దున్నే పొయ్యి అది మార్చడం, ఇంకా పూజ అలంకరణ అది కూడా ఇంక ఇలా ప్రిపేర్ చేసుకుని ఇంక ఇలా స్టార్ట్ చేసుకున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.